చెత్త కుప్పల వేశారు. చిన్ ఏమనండి కుర్చీలు లేక కింద కూర్చోండారు. ఏం చేస్తాం, అందరూ పైన పైన కూర్చోకు, ఏం పర్వాలేదులే. ఏలమ్మా అలిగినావా, అక్కడ మళ్ళీ? పాపం కొడకా, ఏం రాత వచ్చిరా ఇద్దరికి. పొద్దు కుర్చీలు తక్కువ తెచ్చినారు వాళ్ళు. ఎట్లా అట్లే తూగుతా అంటారా? అద్ద వచ్చిన నా నా టైం టేబుల్ అట్లే సమయం మళ్ళా. అద్ద లేను లేనమ్మా లేనమ్మా. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మము కన్నారు, చెత్త కుప్పల వేశారు. ఆ ఓయమ్మా, ఎంత ఉందిరా మా ఇప్ప నీ నోరు స్వామి. ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామం తోటి కలవర పడతారు. ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామం తోటి కలవర పడతారు. కామాందుల్లాగా మారి మమ్ముగంటారు, కామ మమ్ముగంటారు. రాబందులు మాదిరి మమ్ము పుట్టగానే వదిలేస్తారు. చిన్న పిల్లల కని పారేసే. ఇట్లయితే బాగా పుడతారు అప్పల్లక బిడ్డలు. ఎందుకని మమ్ము కన్నారు, చెత్త కుప్పల వేశారు. కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు, తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు, గుట్టుగా మము కనిపారేసి చేతులు దులుపుకుంటారు. చిన్న పిల్లల కనిపారేసి తల్లిదండ్రులారా, ఏమి నేరము చేశాము, ఎందుకమి మన కన్నారు, చెత్త కుప్పల వేశారు. గొరకలు పెట్టారు చూడండి. మహారాజా మహారాజా, అడవులో బొర్రీగల దండిగా ఉంటే నోట్లేకు దూరుతాండాయి కనుక రెడ్డివారు మేలుకొనడి. ఏమి బెట్ల కాళ్ళ నుంచి తూగి తూగి తెస్తాను చిన్నాగిరెడ్డి తెలుసు, ఫస్ట్ మేలుకుండే చూడు.
ఏ రెడ్డి చిన్నాగి రెడ్డి. మేలుకుంటా.
బెట్ల కాళ్ళ నుంచి తూగి
ఏ
మేలుకో, బాగా హుషారుగుండు. మౌ నువ్వు అప్పుడప్పుడు చిన్నగా అట్లా కదిలిస్తాండు. ఓ తంగేడి పోతా, నేరేడి కాత, గువ్వల మోత, కోయిల కూత, అడవి తల్లికి అందమైంది, ఈ అడవి కంటే స్వర్గమేడుంది, ఆ ఈ అడవి కంటే స్వర్గమేడుంది. ఆ రాగమే కాదు, పువ్వుల పైన తుమ్మెద రాగం తీయని పాటలు తలపిస్తుంటే, సెల ఏరు దూకుడోలే మధ్యల మోతలు వినిపిస్తుంటే, పిల్లగాలికి పచ్చని చెట్లు నాట్యము చేసి కదులుతూ ఉంటే, తానానే పిల్లగాలికి పచ్చని చెట్లు నాటు వీళ్ళు కొట్లాడుకొని చచ్చిరి. ఆ సుందర దృశ్యము చూడటానికి రెండు కళ్ళు సాలవురన్నా తానానే. ఓ తంగేడి పూత, నేరేడి కాత, గువ్వల మోత, గోయిందా. ఇట్లా కాదులేని ఈ పని నేర్చుకుందా.
ఏమైంది బాబా?
స్టాంచిపురం కాలిపోయింది బాబు, కటౌట్లు ఎగిరిపోయినాయి.
యారా ఏ ఇంకా మేము నిద్రలేసిన పోయి నిద్రలేప్ప.
ఏమన్నా నాయర బిడ్డలా
ఏయ్ పనుకుంటే అవుతారు ఎవరా?
కుదరదా?
ఆహా
ఏం బాబు కోడి, ఏం కోడి అది అట్లా పూసా?
దొంగ కోళ్ళే పో.
ఏ కోళ్ళతో ఏం పడి ఇప్పుడు నీకు?
అయ్యో కోడి పుంజు అనద్దు.
నాదా ప్రాణేశ్వర, ఈ తాండ్రవేణి వృక్షం కింద పవలించి ఉన్న సమయమున నాకు ఒక చిన్న కలాకపడి ఉన్నారు కదా నాదా.
బామా కొండమదేవి, సమయమున అవి ఎటువంటి కలలు దేవి?
అలాగే తెలుపుతాను, హాలకిచ్చండి నాదా.
ఏ ఏమిటి చేస్తాను నువ్వా?
నాకేమో ఏడే ఉందామనిపిస్తుంది పా, ఏమో పానం అట్లా అనిపిస్తుంది.
యాలరా ఏడవద్దులు లోపలికి పో.
అలాగే తెలుపుతాను, హాలకిచ్చండి నాదా.
అల్లా ఆ పక్క పోయినావా బామా? ఏ పక్కరా? పో, ఆ పక్క వెళ్ళు. ఇప్పుడు చెప్పు బామా.
పాండ్లే ఈ పక్కనే ఉంటాలే.
అయ్యా బామా, నువ్వు ఏ పక్క వచ్చాయి? వాడు మన పిల్లోడు సర్లే కొంచెమా.
ఇప్పుడు ఆ ఈటికే పోదునా?
వాడు నువ్వు లోపల పోవాయ్.
కలలో గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
అవును దేవి, కలలో గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, నా ప్రాణానదా.
గోవింద శంకు చక్రము కలిగిన స్వామిని కలగంటి నాదా, అయ్యో నా ప్రాణనాదా.
శంకు చక్రమో కలిగిన స్వామిని కలలో గన్నానే నా ప్రాణానదా.
గోవింద నిలువు నామము కలిగిన స్వామిని కలగంటి నాదా,
అవును బామా,
అయ్యో నా ప్రాణనాదా.
నిలువునామో కలిగిన స్వామిని కలలో గన్నానే నా ప్రాణానదా.
గోవింద పచ్చ తిరుమల కలిగిన స్వామిని కలగంటి నాదా, అయ్యో నా ప్రాణనాదా.
పచ్చ తిరుమాణియ కలిగిన స్వామిని కలలో గన్నానే నా ప్రాణానదా.
నాదా ప్రాణేశ్వర, శంకు చక్రము కలిగిన స్వామిని, నిలువు నామము కలిగిన దేవుణ్ణి, పచ్చ తిరుమల కలిగిన స్వామిని నా కల ఎందుకు కల కలగని ఉన్నాను కదా ప్రాణేశ్వర.
బామ కొండమదేవి, అవును అవును దేవి. ఆహా, అవును కదా బామా.
అదిగో చూడు, అదే కదిరి కూడా దేవాలయమేమో, అక్కడికి వెళ్ళి పూజలు చేసినా గాని ఆ యొక్క దేవదేవుడనైనా కరుణించనేమో కదా.
శభాష్. ఆహా, అవును బామా,
మరొక్కసారి శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా తలుచుకుని బయలుదేరుదాం నాదా.
నీ ఆజ్ఞ చారమే దేవి. ఆడు పాడు భామ కొండమదేవి,
అలాగే బయలుదేరిపోదాం పదండి.
అలాగనే బామా. ఆహా, అట్టి వేళలో బయలుదేరి భార్య భర్తలు రామంటే మరి రెండవ వదిలినామురా భార్య భర్తలురా. పురి ఒకటి రెండు మూడా పడల్లగా భార్య భర్తలు రా మంత్రి. పురి కదిరి కోవిలికి దారి పడితే మీ భార్య భర్తలు రా మంత్రి. కదిరి కోవిలి చెత్తకురా మాతన చేరి నామే మంత్రి. అవును మహామంత్రి, ఇప్పుడే కదిరికోలు పురిపడడానికి చేరవచ్చున్నాం కదా. ఇక్కడైనా కానీ నా భార్యను ఉండేసి ఆ దేవునికి మున్నూరు రూపాయలు ముడుపు కట్టి ఆ దేవునికి వరపడి వచ్చినా కానీ నేను నగిరి చేరవస్తాను రా. పురి వచ్చారగా విడలేనాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడ చేరినాడు. పురి అద్దాల మేడ చేరినాడు చిన్నాగిరెడ్డి ఆ కొలువు శృంగారమయ్యున్నాడు. ఒరే కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి ఆ కొలువు శృంగారమయ్యున్నాడు.
శ్రీహరి సీతారామ, ఆ భక్తురాలు కొండమ్మ దేవి రామ రామ. గోవింద సుకోరారమే సక్కని దినమో రామ రామ, శ్రీహరి సీతారామ, ఆ భక్తురాలు కొండమ్మ దేవి రామ రామ. గోవింద తల వంటి తల స్నానము చేశా రామ రామ, శ్రీహరి సీతారామ, ఆ భక్తురాలు కొండమ్మ దేవి రామ రామ. గోవింద పసుపు కుంకుమ తల్లి పెట్టా రామ రామ, శ్రీహరి సీతారామ, ఆ భక్తురాలు కొండమ్మ దేవి రామ రామ.
గోవింద కాయి గొట్టి మంగళారతిలెత్త రామ రామ శ్రీహరి సీతారామ. ఆ భక్తురాలు కొండమ్మ దేవి రామ రామ. గోవింద కాయి గొట్టి మంగళారతిలెత్త రామ రామ శ్రీహరి సీతారామ. ఆ భక్తురాలు కొండమ్మ రామ రామ. జయలక్ష్మీ రమణ గోవింద. ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించవా. ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించవా. దేవాతి దేవా సూత్రధార, దేవాతి దేవా సూత్రధార, నీలమేఘ శ్యామందులేరా, కరుణించరావా కాపాడు దేవా. ఆ కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలించవా. ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలింపవా. ఆ ఎత్తైన ఏడు కొండాల నడుమ, ఎత్తైన ఏడు కొండాల నడుమ, మిలమిల మెరిసేటి నీ కొండ పైన పలుమార్లు గోవింద గోవింద మనచు, ఆ పలుమార్లు గోవింద గోవింద మనచుచు భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలింపవా. ఓ నీకోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలింపవా. జయలక్ష్మీ రమణ గోవిందో.